జగన్ ఆస్తి ఆరు వందల యాభై కోట్ల రూపాయలు, ఆయన మీద ఉన్న కేసులు ఇరవై ఆరు. ఇది తాజాగా తన పేరుతో ఒక నామినేషన్ వేశారు. ఆ నామినేషన్ సందర్భంగా వెల్లడించినటువంటి నిజాలు. తన కుటుంబం పేరుతో నూట ఆరు కోట్ల రూపాయల విలువైన స్థిరాస్తులున్నాయి అనేది ఎన్నికల అఫిడవిట్లో చెప్పుకొచ్చారు. అట్లాగే Pulivendula municipal vice chairman Y S Manohar Reddy తన పేరున సెట్ నామినేషన్ దాఖలు చేసిన సందర్భంలో వెల్లడించినటువంటి వివరాలు ఏంటంటే, జగన్ పేరున మార్కెట్ విలువ ప్రకారం నలభై ఆరు పాయింట్ ఏడు ఎనిమిది కోట్ల విలువైన స్థిరాస్తి ఉంటే, వాళ్ళ ఆవిడ పేరున భారతి గారి పేరున యాభై ఆరు కోట్ల రూపాయలు, ఇద్దరు కుమార్తెల పేరుతో ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్ల చొప్పున స్థిరాస్తులు ఉన్నాయి. వివిధ కంపెనీల షేర్లతో సహా అన్ని రకాల చరాస్తుల్ని పరిగణలోకి తీసుకుంటే ఆరు వందల యాభై కోట్ల రూపాయలు ఉన్నట్టు వాళ్ళ కుటుంబం మొత్తానికి కూడా. జగన్ మీద ఉన్నటువంటి ఇరవై ఆరు కేసుల్లో ఈడీ సిబిఐ కేసులు ఇరవై ఆరు కేసులు, ఆ తర్వాత చంద్రబాబు హయాంలో టోటల్గా నలభై దాకా కేసులు అయితే ఇరవై కేసుల వరకు చంద్రబాబు టైంలో పెడితే అందులో